Hi viewers, మనం తెలియాల్సింది చాలా ఉంది ఛానల్లో గతంలో కొన్ని కొన్ని మాట్లాడుకున్నాం. కొన్ని కొన్ని సినిమాలకు సంబంధించి కొన్ని సీన్స్ సంబంధించి మాట్లాడేవాళ్ళం. ఆ తర్వాత ఇంకా వేరే టాపిక్స్ వచ్చేసి అవి మర్చిపోయాం అసలు. సో ఈరోజు నాకు ఒక పోస్ట్ కనపడింది, అరే నిజమే కదా అనిపించింది. నాకు బాగా ఇష్టమైన సినిమాలో జై మనదేరా కూడా ఒకటి. జై మనదేరాలో పెద్ద వెంకటేష్ క్యారెక్టర్ మహదేవ మహదేవ అనేది ఉంటుంది. అతను ఆ పల్నాడు ప్రాంతం బ్రహ్మాండంగా ఉంటూ ఉంటాడు అక్కడ పరిపాలన విషయంలో రిమైనింగ్ అన్నింటిలో. అప్పుడు విలన్లు రావటం, అతనికి విషం పెట్టి చంపేయటం, ఆ తర్వాత వచ్చేసి ఆ బిడ్డని కాపాడటానికి వాళ్ళ తమ్ముడు ఆ బిడ్డను తీసుకుని యుఎస్ వెళ్ళి సమ్ అబ్రాడ్ వెళ్ళటం, అక్కడ పెంచుతూ ఉంటారు. ఈలోపు ఇండియా నుంచి ఒకరు టూర్ వస్తే ఆ టూర్ వచ్చినటువంటి వాళ్ళతో అతను ప్రేమలో పడతాం, ఈ అమ్మాయి కోసం ఇండియా రావటం, ఈ ఇండియా వచ్చినప్పుడు ఈ అమ్మాయి వల్లే అనుకోకుండా ఈ పెద్ద మహాదేవానికి సంబంధించినటువంటి మనుషులు వాళ్ళు వీళ్ళు కనపడతాం. అందులో ఒక అతను బసవ అని చెప్పేసి, బసవయ్య I think so, Basava అది వచ్చేసి కన్నప్ప క్యారెక్టర్ అన్నట్టు. అంటే తన యజమాని అన్నవాడు యూజ్ చేయబడు, తన నాయకుడి కోసం తన శ్వాస కూడా అతనికే పనిచేయాలి అన్నట్టుగా అతను ఉంటాడు. సో కన్నప్ప క్యారెక్టర్ అని అనుకోవచ్చు. వెనకాల పోస్ట్ అటాచ్ చేసింది, ఆల్మోస్ట్ మీకు అర్థమైంది అంతే. ఇది ఎందుకు చెప్తున్నానంటే అప్పుడప్పుడు కొంచెం సరదాగా మాట్లాడుకుందాం. అలా సినిమాలకు సంబంధించి వచ్చినప్పుడు కొన్ని సినిమాలు చూడగానే అరే అచ్చం ఆ సినిమా లాగా ఉందని మీకు అనిపించింది, అలా ఏమంటే నాకు కూడా చెప్పండి. సో ఇందులో వన్ బై వన్ చెప్తా. పెద్ద వెంకటేశ్వరుడు కదా జై మందిరాడు, బాహుబలిలో వచ్చేసి బాహుబలి అన్నట్టు. వాళ్ళ అమ్మ ఆమె పేరు భువనేశ్వర్ సమ్మేదో ఉండే, భానుప్రియ చేసింది ఆ క్యారెక్టర్. ఎండింగ్లో చూపిస్తాడు, క్లైమాక్స్లో డిఫరెంట్గా చూపిస్తాడు అనమాట. ఆమె ఎక్కడ ఒక ఇసుక ఎడారిలో ఉన్నట్టుగా చాలా ఇదిగా. అలా మీరు బాహుబలిలో చూస్తే దేవసేన ఎవరు, అనుష్క. నెక్స్ట్ కట్టప్ప క్యారెక్టర్ వచ్చేసి ఈ సినిమాలో అతను కనిపిస్తాడు. మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్ అతను, బాలీవుడ్ మన తెలుగులో కూడా చాలా చేస్తున్నాడు అతను అతను ఇక బాహుబలిలో వచ్చేసి శివుడు కదా క్యారెక్టర్, ఇది మన ప్రభాస్ది, జూనియర్ ప్రభాస్ది. అలా ఇందులో వచ్చేసి అభిరామ ఏదో ఉంటుంది వెంకటేష్ క్యారెక్టర్. Then జై మణిధరలో వచ్చేసి సౌందర్య, ఇక్కడ వచ్చేసి ఎవరు మన తమన్నా. సౌందర్య వల్లే అతను ఇండియాకి రావటం కానీ, సౌందర్య వల్లే అతను అనుకోకుండా ఆ విషయాల సంబంధించి అన్ని కనెక్ట్ అవటం కానీ చేస్తాడు. ఇక్కడ తమన్నా వల్లే అతను వచ్చేసి బాహుబలి సమరానికి సంబంధించి అవన్నీ తెలుసుకోవటం, లైక్ ఇవన్నీ కూడా తెలుసుకుంటాడు. ఎలా ఉంటాయంటే కొన్ని సినిమాలు కథ ఒకలాగే ఉంటుంది, కానీ ఆ పిక్చరైజేషన్, స్క్రీన్ ప్లే, ఆ క్యారెక్టర్స్ వీటి వల్ల అసలు ఏమాత్రం పొంతన లేదురా, పోలిక లేదురా, రెండు వేరు వేరురా అనుకుంటూ ఉంటాం. బట్ నాకైతే ఇది చూస్తే జై మణిధర బాహుబలి రెండు ఒకలాగే అనిపించింది. మీకు ఎలా అనిపించింది?
కింద కామెంట్లో చెప్పండి. అండ్ ఇటువంటి సినిమాలు ఏమైనా ఉంటే చక్కగా కామెంట్లో చెప్పండి. కాసేపు సరదాగా మాట్లాడుకోవడానికి ఆ వీడియోస్ మనం ఇద్దాం.